నమస్తే friends, welcome back to my channel. నేను మీ Durga's kitchen. ఈరోజు మన కిచెన్లోనే టమాటా పప్పు ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. మరి అంతకన్నా ముందు మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుందండి. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది టమాటా పప్పు అయితే. నెయ్యి వేసుకొని తింటే మాటల్లో ఇంకా మాటలు లేవు, మాటల్లో వర్ణించలేమన్నంత టేస్టీగా వచ్చిందనమాట. నేను ఇక్కడ ఒక గ్లాస్ కందిపప్పు తీసుకున్నానండి. ఈ గ్లాస్తో తీసుకొని శుభ్రంగా కడిగి నానబెట్టాను. ఒక 10 నిమిషాలు నానబెట్టాను. మీకు టైం ఉండే మాట అయితే నానబెట్టుకోండి, లేదంటే అలాగైనా చేసుకోవచ్చు. టమాటాలు అయితే ఒక మూడు టమాటాలు తీసుకున్నాను. అవి ఇలా ముక్కలు కట్ చేసి పెట్టుకుని ఉంచుకున్నాను. ఇప్పుడు ఈ నానబెట్టిన పప్పులోని ఈ టమాటాలు వేసేసుకుంటున్నాము. ఈ ఒక గ్లాస్ కందిపప్పుకి 2 గ్లాసులు వాటర్ వేసుకోండి, అలా వేసుకోవాలి. ఒక 10 పచ్చిమిర్చి వేసాను. అలా వేసుకున్న తర్వాత మిగతా ఇంగ్రీడియంట్స్ ఏం యూజ్ చేయాలో చూద్దాము. ఒక స్పూన్ పసుపు వేస్తున్నాను, అలా వేసుకోండి. ఒక స్పూన్ పసుపు. ఆ తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి వేసాను. ఒక స్పూన్ ధనియాల పొడి అలా వేసుకున్నాను. వేసుకున్న తర్వాత చిటికెడంతా మెంతి పొడి. ఈ మెంతి పొడి దేనిలోనైనా వేసుకొని వండుకోవడానికి ట్రై చేయండి, కర్రీస్లోని చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేశాను నేను. ఆయిల్ వేస్తే దీనికి మనం కుక్కర్ పెట్టాక పొంగదనమాట విజిల్ వచ్చినప్పుడు. ఈ విషయాన్ని గమనించండి. కొంచెం కరివేపాకు కూడా వేసాను. ఒక మీడియం సైజు ఉల్లిపాయ తీసుకొని నిలువుగా కట్ చేసి ముక్కలు వేసేసాను. అలాగా ఈ పప్పులో నేను ఉల్లిపాయలు నిలువుగా కట్ చేస్తేనే బాగుంటుంది. ఒక 2 స్పూన్లు సాల్ట్ అయితే వేసుకున్నాను. ఈ విధంగా సాల్ట్ వేసుకున్న తర్వాత ఒక స్పూన్ ముప్పావు వంతు కారం వేసాను. పప్పులో కొంచెం కారం తక్కువ ఉంటే బాగుంటుంది. ఈ విధంగా కారం వేసుకున్నాక మొత్తం కూడా కలిపేసాను. ఇవి ఇలా కలుపుకున్న తర్వాత మనము కుక్కర్ క్లోజ్ చేసేసి స్టవ్ మీద పెట్టేశాను. ఒక 6 విజిల్స్ వస్తే సరిపోతాయండి. 5-6 విజిల్స్ వస్తే సరిపోతాయి, పప్పు నానిపోయింది కాబట్టి. విజిల్ అంతా పోయిన తర్వాత ఇంకే ఈ విధంగా ఉడికింది మనకు పప్పు. దీన్ని మొత్తం మెత్తగా రుబ్బేసుకుందాము. కొంతమంది ఈ విధంగా కూడా తింటారండి. నేనైతే పప్పు రుబ్బాను. అలా ఒక్కలు ఒక్కలుగా ఉంటేనే బాగుంటుందని కొంతమంది అలాగా తింటారు రుబ్బకుండా కూడా. మరి నేనైతే రుబ్బాను. ఒక టమాటా సైజ్ అంత చింతపండు కూడా తీసుకొని నానబెట్టి పులుసు పిండి పోసాను. మరి ఈ విధంగా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకున్నాను. అది కొంచెం వేడైన తర్వాత ఆయిల్ అయితే 4 పావులు ఆయిల్ వేసాను. ఈ ఆయిల్ వేడైన తర్వాత ముందుగా మనం ఎల్లిగడ్డ కచ్చపచ్చగా దంచి వేసుకోవాలండి. ఇందులోనే పోపు బాగుంటుంది ఎల్లిగడ్డ ఫ్లేవర్ అయితే. మరి కచ్చపచ్చగా దంచి వేయలేదంటే చింది మీద పడతాయి, ఈ విషయాన్ని గమనించండి. జీలకర్ర ఒక స్పూను, చిన్న స్పూన్తో ఆవాలు ఒక స్పూన్ వేసాను. ఇప్పుడు అవి కూడా చిటపటమంటున్నాయి కదా, ఒకసారి కలిపేసుకుందాము. పోపు మనకి చాలా బాగుంటుంది ఈ విధంగా చేసుకుంటే. ఈజీగా చేసుకోవచ్చండి ఎవరైనా కూడా. ఇంకో చిన్న ఉల్లిపాయ కోసి నిలువుగా మళ్ళీ ఉల్లిపాయ ముక్కలు వేసాను. ఇవి ఉడికి ఉడకకుండా ఉన్నట్లు ఉంటే మాత్రం చాలా బాగుంటుంది పప్పులో తినేటప్పుడు. ఒక 3 ఎండుమిర్చి తీసుకొని మధ్యలోకి తుంచి వేసాను ఎండుమిరపకాయలు కూడా.
ఇంగువ ఒక చిటికడంత ఇంగువ కూడా వేస్తున్నాను. ఇంగువ ఫ్లేవర్ బాగుంటుంది. ఈ విధంగా వేసుకోండి. మరి సిమ్లో పెట్టి ఉడికించేసుకుంటే మనకి ఇది మాడకుండా ఉంటుంది పోపు. ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చండి ఈ రెసిపీ అయితే, సింపుల్గా చేసుకునేదండి. మరి కొంచెం అంత అల్లం పేస్ట్ వేసాను. వేసి అయినట్టుగా ఫ్లేవర్ ఉండి ఉన్నట్టుగా బాగుంటుందన్నమాట. కొంచెం వేసుకుంటే అల్లం వెల్లిగడ్డ పేస్ట్ మరి అది పచ్చివాసన పోయే విధంగా వేయించుకొని కొంచెం కరివేపాకు వేసాను. ఈ విధంగా కరివేపాకు వేసుకొని అలాగా ఫ్రై చేసుకోవాలి. ఎవరు వంట రాని వారైనా సరే ఎవరైనా ఈజీగా చేసుకునే రెసిపీ అండి ఈ టమాటా పప్పు అయితే, బ్యాచిలర్స్ దగ్గర నుండి కూడా. మరి ఇప్పుడు మనం పప్పు రుబ్బుకొని ఉంచుకున్నది ఏదైతే ఉందో అది ఇందులో పోపులో వేసేసాము. ఆ పోపు మీద మనకు ఆవిరి పైకి పోకుండా అలా పెట్టేసుకుంటే స్మెల్ బాగుంటుంది. ఒకసారి కలుపుకుందామండి. చూడండి చక్కగా వచ్చింది పప్పు అయితే. నెయ్యి వేసుకొని తింటుంటే మాత్రం అసలు ఆ రుచి చెప్పలేనంత ఇదిగా ఉంది, అంత టేస్టీగా ఉందండి. మరి ఒకసారి మీరు కూడా మీ ఇంట్లో ఇలా ట్రై చేయండి, మీ వాళ్ళకి తినిపించండి. ఎలా ఉందో మాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇక ఇలా ఒక 4 నిమిషాలు మరిగించుకున్న తర్వాత మనం డిసౌట్ చేసుకోవడమే. చూడండి మనకెంతో గుమ్మగుమ్మలాడే టమాటా పప్పు రెడీ అయిపోయింది. చపాతీ, రోటీ, పుల్కా అన్నంలోకి ఎంత బాగుంటుందంటే బగారా రైస్లో చాలా బాగుంటుందండి. మరి ఇంత టేస్టీకరమైన రెసిపీ మీరు కూడా ట్రై చేయండి. ఇంత రుచిగా ఉన్న పప్పును మీరు ఆస్వాదించండి. మరి ఈ ఎండాకాలంలోనే ఇలా పప్పు చేసుకుని తింటే చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరు మిస్ అవ్వకుండా చూడండి. Thank you. Bye bye.
భోజన ప్రియులందరికీ నమస్కారాలు. నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్ట్. మన ఇంట్లో మంచి మంచి నాన్ వెజిటేరియన్ తయారు చేసుకోవాలనుకుంటున్నారా? మంచి మంచి వెజిటేరియన్స్ ఐటమ్స్ తయారు చేసుకోవాలనుకుంటున్నారా? ఇంకా స్వీట్స్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు? అందరూ స్వీట్స్ ప్రియులందరూ కూడా ఒకే ఒక చిరునామా, దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్. మీరందరూ ప్రేమతో సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆ పక్కనే ఉన్న ఐకాన్ బెల్ని టచ్ చేస్తే మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. కాబట్టి ఇదంతా నేను చెప్తున్నది కుమార్ గారు హైదరాబాద్లో ఒక మంచి రూపశిల్పి, అంటే మేకప్ చీఫ్గా ఉంటూ ఎన్నో విజయవంతమైన సినిమాలు పనిచేశారు. వారి ద్వారా భోజన ప్రియులందరికీ మంచి మంచి వంటలు పరిచయం చేద్దాం, మంచి మంచి వెరైటీ ఆఫ్ స్వీట్స్ పరిచయం చేద్దాం, మంచి మంచి వెజిటేరియన్స్ వంటకాలను పరిచయం చేద్దాం అనే ఉద్దేశంతో సత్సంకల్పంతో వారు స్టార్ట్ చేసినటువంటి దుర్గా కిచెన్స్ మీరందరూ సపోర్ట్ చేసినట్లయితే వారు ఏదైతే అనుకున్నారో అదంతా సఫలీకృతం అవుతుంది. కాబట్టి కుమార్ గారు, I wish you good luck and God bless you. Durga kitchens start చేసి అందరికీ మంచి మంచి వంటలు పరిచయం చేస్తున్నందుకు నేను కూడా భోజన ప్రియుని కాబట్టి ఈ వీడియో నేను ప్రేమపూర్వకంగా చేస్తున్నాను. మీరందరూ దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రోత్సాహం దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్కి చాలా చాలా అవసరం. Good luck sir. Thank you.